నిజాయితీ వెంట అడుగులో అడుగు వేసే దమ్ము మనకుందా? రూపాయికి అమ్ముడుపోతున్నాం. సంస్కృతి సాంప్రదాయాల్ని చూపే చిత్రాల్ని గెలిపిస్తామా? అశ్లీలాల వెంట కొట్టుకు చస్తున్నాం. సంగీతాన్ని ఆస్వాదిస్తున్నామా? డీజేలతో చెవులకు చిల్లులు పెడుతున్నాం. సాహిత్యానికి విలువ ఇస్తున్నామా? ఊ అంటావా ఊ అంటావా అని గెంతుతున్నాం. ఏది చావలేదు. ఆస్వాదించలేని, గౌరవించలేని మనమే చచ్చిపోయామో అనిపిస్తుంది అనంత శ్రీరామ్ గారి ఈ పలుకులు విన్నాక.
ఇంటికాడ కాళ్ళు కడుక్కోటానికి ఇత్తడి చెంబెక్కడ? ఆవకాయ అన్నం తింటాకి అరిటాకెక్కడ? చదువుకోవడానికి పెదబాల శిక్ష ఎక్కడ? చతికిల పడ్డానికి పట్టి మంచం ఎక్కడ? ఆఖరికి ఆత్మీయంగా తెలుగులో పలకరించే ఆలుబిడ్డలెక్కడ? ఏమీ లేవు, ఎవరూ లేరు. మిగిలిందల్లా నేను, నా కాగితం, నా చుట్టూ నల్లని చీకటి. అందుకే ఓ మహామహులారా, ఓ మహాశైలారా, నాలాంటి బద్దకస్తుల మొద్దు నిద్రకు బుద్ధి చెప్పేలా ఇవి మన ఆచారాలని, ఇవి మన వ్యవహారాలని, ఇవి మన అలవాట్లని, ఇవి మన కట్టుబాట్లని, ఇది మన చరిత్రని, ఇది మన సాహిత్యమని, ఇది మన పండగని, ఇది మన పద్ధతని, ఇదంతా మన సంప్రదాయమని, ఇదే మన సంస్కృతి అని గడగట్టి బేరికా డాండ డడాండ డాండ నినదమ్ముల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాతి చెప్పండి. తరతరాల మన తెలుగు సంస్కృతి కాంతుల్ని ముందు తరాలకు అందజేయండి. అవి అజరామరాలని నిరూపించండి. ధన్యోస్మి.